దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్తూను ఆనందించుడి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో కొంతమంది వారికి ఉన్న అందాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి డబ్బును బట్టి, లేదా వారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులను బట్టి ఆనందిస్తూ గర్వపడుతూ ఉంటారు. నిజానికి చెప్పాలంటే వాటన్నిటినీ కలగజేసినటువంటి ప్రభువును బట్టి మనం ఆనందించాలి. నీకున్న జ్ఞానం కాదు, నీ గొప్పతనం కాదు, నీ మీద ప్రభువుకున్నటువంటి ప్రేమ వల్లనే ఇవన్నీ సంభవించినవని నీవు అర్థం చేసుకోవాలి. నేను ప్రపంచంలో కల్లా అత్యంత జ్ఞానవంతుణ్ణి, లేదా అత్యంత సుందరమైన దానిని, లేదా ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యతను కలిగిన దానిని అని నీవు అనుకునవద్దు. ప్రియ సహోదరులారా, దేవుడు నిన్ను హెచ్చించిన కొలది, దేవుడు నిన్ను ఆశీర్వదించిన కొలది నీవు ఆయన్ని గుర్తు చేసుకుని ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులతో ఆయన్ని ఘనపరచాలి. అంతేగాని నీకు కలిగిన దానిని బట్టి చూసి గర్వపడకూడదు. నీకున్న స్థితి నుంచి నీ చుట్టూ ఉన్న బీదవారికి తగిన సహాయాన్ని నీవు చేయాలి. నిన్ను ప్రేమించిన విధంగా ప్రభువు నీవు కూడా ఆ యొక్క ప్రేమని అనేక మందికి పంచే విధంగా ఉండాలి. దేవుడు హృదయాన్ని లక్ష్య పెడతాడన్న విషయాన్ని మీరు గమనించాలి. మనుషులు అయితే పై రూపాన్ని లక్ష్య పెడతారు, కానీ ప్రభువు మాత్రం హృదయాన్ని లక్ష్య పెడతాడు. నీ యొక్క హృదయం అందంగా ఉందా? నీ హృదయం అందంతో అలంకరింపబడి ఉందా? అది గమనించుకోండి. బాహ్యలోకంలో, ఇహలోకంలో నీవు ఎంత సుందరంగా ఉన్నా నీ యొక్క హృదయం సుందరంగా లేకపోతే నీకున్నదంతా కూడా వ్యర్థమే అవుతుంది. ప్రియ సహోదరులారా, మొట్టమొదటిగా ప్రభువునందు ఆనందించి ఆయన యొక్క ఆజ్ఞలు పాటించి ఆయన బిడ్డలుగా జీవించాలంటే మొట్టమొదటిగా నీ యొక్క హృదయం అనేది మారాలి. నీ హృదయంలో పేరుకుపోయినటువంటి కోపము, క్రోధము, పాపాన్ని కలగజేసేటటువంటి సకల విధమైన దుష్టత్వాన్ని నీ హృదయంలోంచి పరిశుద్ధమైన దేవుని యొక్క రక్తం చేత కడగబడాలి. అలా చేయాలి అని అంటే నీలో పశ్చాత్తాపం అనేది రావాలి. నీవు చేసిన పాపాన్ని దేవుని ఎదుట ఒప్పుకోవాలి. ఎప్పుడైతే నీ దేవుని ఎదుట ఒప్పుకుని అప్పటి నుంచి నువ్వు పరిశుద్ధంగా జీవిస్తావో, ఇంకెన్నడూ కూడా నేను పాపం చేయను, పరిశుద్ధంగా జీవించి నీ యొక్క ఆజ్ఞలను నేను పాటించి వాటి ప్రకారం నేను నడుచుకుంటానని నీవు దేవుని దగ్గర ఎప్పుడైతే గొప్ప తీర్మానాన్ని తీసుకుంటావో అప్పుడు నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాలు మొదలవుతాయి. దేవుడు నీ యొక్క ప్రార్థనకి జవాబు ఇవ్వడం అనేది మొదలవుతుంది. నీ యొక్క ప్రతి ప్రార్థనా విజ్ఞాపాన్ని దేవుడు వింటాడు. నీ యొక్క ప్రార్థనకి ఆయన జవాబుని అనుగ్రహిస్తాడు. ఇటువంటి మహద్భాగ్యాన్ని నీవు పొందుకోవాలి అని అంటే మొట్టమొదటిగా నీలో ఉన్న పాపాన్ని తొలగించుకోవాలి. ప్రతి చిన్న అబద్ధం నీవు చెప్పినా సరే నీ యొక్క మనస్సాక్షి అనేది నిన్ను గద్దిస్తూనే ఉంటుంది. నీవు అబద్ధం చెప్తున్నావు, దొంగ సాక్ష్యాన్ని పలుకుతున్నావు అని ఒక్కసారి నీ అంతరాత్మ నీకు బోధిస్తూ ఉంటుంది. ఆ యొక్క విషయాన్ని నీవు గమనించాలి. ప్రియ సహోదరులారా, నోటి మాట చేతను కూడా పాపం చేయనటువంటి యోబుని మనం కలిగి ఉండాలి. పరిశుద్ధతను కాపాడుకున్నటువంటి యోసేపు వలె మన యొక్క దేహాన్ని కాపాడుకోవాలి. ప్రతి విధమైన త్రాగుడు, సిగరెట్లకి, చెడు తిరుగుళ్ళకి నీవు బానిస కాకుండా చూసుకోవాలి. నీ దేహమే దేవుని ఆలయమై ఉన్నది కనుక ఆ యొక్క ఆలయాన్ని నీవు పవిత్రంగా ఉంచాలి. అప్పుడే దేవుడు నీ యొక్క హృదయంలోనికి వస్తాడు. దేవుడు నీతో ఉంటే నీకు ప్రతి పనిలోని కూడా విజయం కలుగుతుంది. ప్రతి పనిలో కూడా నీవు విజయాన్ని సాధిస్తావు. శ్రమల నుంచి తప్పించబడతావు. సమాధానకరంగా, ఆశీర్వాదకరంగా నీవు దీవించబడతావు. నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించుము అన్న దేవుని యొక్క పవిత్రమైన ఆజ్ఞలన్నీ నీవు పాటించగలుగుతావు. అటువంటి మహద్భాగ్యాన్ని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంతవరకు మేము ఎన్నో తప్పులను, ఎన్నో పాపములను, ఎన్నో ఘోరములు చేసాం నాయన. అయినందుకు మమ్మల్ని ప్రేమించి, మమ్మల్ని కాపాడి, మమ్మల్ని రక్షించుకుని ఈ రకంగా మమ్మల్ని నిలవబెట్టుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. మేము చేసిన అపరాధములు క్షమించండి, మేము చేసిన పాపములు మన్నించండి. ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించండి ప్రభా. మీ పవిత్రమైన సన్నిధిలో ఎక్కడెక్కడైతే ప్రభా మహాసభలు, కృతజ్ఞతా కూడికలు, జ్ఞాపకార్థ కూడికలు, ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయో మీ పరిశుద్ధాత్మని కుమ్మరించండి. ఎంతమంది విశ్వాసంతో వచ్చి ఏకీభవించి ప్రార్థిస్తున్నారు, మిమ్మల్ని ఘనపరుస్తున్నారు, వాక్యం వింటున్నారు, వారందరినీ దీవించండి ప్రభా. మీ సేవకులను ఇంకా వాడుకోండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులను మీరు ఆశీర్వదించండి. ఎటువంటి సమస్య చేత, ఎటువంటి బలహీనతల చేత బాధపడుతున్నారు, వారి జీవితంలో ఏ అయితే కార్యములు పొందుకోవాలని ఆశపడుతున్నారో ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే మహా గొప్ప దేవుడు ప్రభా. ఇహలోక ఆశీర్వాదాలు ప్రభా మేము పొందుకోవడం చాలా సులువు నాయన. మీరు యొక్క ఆలోచనలో ఒక్క క్షణం ఉన్నా మాకు ఇవన్నీ సంభవిస్తాయి నాయన. తండ్రి, మేము చేసిన పాపములను మన్నించమని, మీ పరలోక రాజ్యానికి మమ్మల్ని వారసులను చేర్చుకోమని, మాకు పరలోకపు పౌరసత్వాన్ని అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే మమ్మల్ని క్షమించి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకొని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.